రోడ్డు వెడల్పు కార్యక్రమంలో ఇండ్లను కోల్పోయిన గోదావరిఖని పట్టణంలోని నలభై ఎనిమిది డివిజన్ అడ్డగుంటపల్లి మాదిగల కుటుంబాలను ఆదివారం రామగుండం మాజీ M L A Korukanti Chander, C P I senior నాయకులు కందుకూరి రాజారత్నంతో పాటు పలువురు B R S, C P I, Bahujan Samaj party నాయకులు పరామర్శించారు. రోడ్డు వెడల్పు కార్యక్రమంలో అడ్డగుంటపల్లి గ్రామంలో గ్రామం ఆవిర్భావం నుండి నివసిస్తున్న సీనియర్ పాత్రికేయులు దళిత నాయకుడు బొంకూరి మధు మరో నలుగురికి ఇందిరమ్మ ఇండ్లల్లో అవకాశం కల్పించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని స్థానిక రామగుండం శాసనసభ్యులు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ను డిమాండ్ చేశారు. మాస్టర్ ప్లాన్ పేరిట విధ్వంసం సృష్టిస్తూ పేద బీదలను మరింత బీదలుగా మార్చేందుకు స్థానిక శాసనసభ్యులు ప్రయత్నిస్తున్నారని రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ ఆరోపించారు. అడ్డగుంటపల్లిలోని అబ్దుల్ కలాం విగ్రహం నుండి కళ్యాణ్ నగర్ చౌరస్తా వరకు ఒక సైడు రోడ్డు పూర్తి అయి రెండు నెలలు కావస్తున్నా కావలసుకునే నిరుపేదలైన బొంకూరు మధు మరో నాలుగు కుటుంబాల వారి ఇండ్లను కూల్చి వేయించారని, ఇది సరైన విధానం కాదన్నారు.
ఇక్కడ ఈరోజు బొంకూరి మదన్న గత యాభై ఏళ్ళుగా నలభై ఏళ్ళు ఇక్కడనే నివాసం ఉంటా ఉన్నాడు. గోదావరిఖనిలో అభివృద్ధి పేరిట, రోడ్ల వెడల్పు పేరిట, రోడ్ల సుందరీకరణ పేరిట ఆనాడు గతంలో మా ప్రభుత్వం ఉన్నప్పుడు పియుఎఫ్ఐడిసి నుంచి ఒక వంద కోట్లు, బిఎంఎఫ్టి నుంచి ఒక యాభై నాలుగు కోట్లు, అమృత్ స్కీమ్ నుండి రెండు వందల యాభై కోట్లు నిధులను వచ్చిన దాన్ని ఏ విధంగా అంటే ఒక వాడకు మేము కోటి రూపాయలు పెట్టాం, ఇట్లా రకరకాలు చేసినాం. ప్రస్తుత ఎమ్మెల్యే గారు అభివృద్ధి పేరిట కార్యాచరణ తీసుకున్నారు. చాలా సంతోషం. దీనికి ఎవరము కూడా అడ్డు కాదు, మేము దానికి ఎవరం కూడా ఆటంకం లేదు. తను గెలిచిండు, తను చేసుకుంటూ పోతున్నాడు. మేము పలు సందర్భాలలో డిమాండ్ చేస్తూ కోరుకోవడం జరుగుతూ ఉన్నది. ఎవరైతే ఈ రోడ్డు వెడల్పుల పేరిట నష్టపోతూ ఉన్నారో వాళ్లకు ప్రభుత్వం నుండి నష్టపరిహారాన్ని ఇప్పించేటువంటి విధంగా వాళ్ళు ఇల్లీగల్గా చేసుకున్నా ఏది చేసుకున్నా నలభై యాభై ఏళ్ళ నుంచి వెళ్ళి కట్టుకొని ఉన్నారు కాబట్టి ఆ యొక్క ఇల్లును కానీ ఆ యొక్క సెటప్ కానీ కూల్చేస్తే ఓ ముప్పై యాభై వేల రూపాయలు కూల్చినట్టే లెక్క. మళ్ళీ వాళ్ళు కట్టుకోవాలంటే మళ్ళీ ఒక యాభై వేలు కనీసం కట్టుకోవడానికి ఎలాగ ఇయ్యరు, ఆ కూల్చడానికి జరిగినటువంటి నష్టం.
ఇచ్చినట్టయితే బాగుంటుంది. అనేక నిధులు ఉంటాయి. ఇలా సింగరేణి నుండి నిధులు తెస్తున్నారు, ఎన్టీపీసీ నిధులు తెస్తున్నారు. ఈ విధంగా ఇక్కడ ప్రత్యేకంగా దళిత వర్గం కోసం అంబేద్కర్ యువజన సంఘం పక్షాన అనేక ఏళ్లుగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అనేక మంది దళిత కుటుంబాలకు న్యాయం చేయడం కోసం పాటుపడ్డటువంటి బొంకూరు మధు గారు తన ఒక రిపోర్టర్గా అనేక సేవలు చాలా ఏళ్ళుగా అందిస్తూ ఉన్నారు. వారికి సంబంధించి గతంలో నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు వారికి అట్రాసిటీ మెంబర్గా, జిల్లా అట్రాసిటీ మెంబర్గా కూడా మేము ఇవ్వడం జరిగింది. ఏ నియోజకవర్గంలోనైనా ఒక్కరికి మాత్రమే ఇస్తారు. కానీ నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఈ ప్రాంతంలో దళిత వర్గానికి సంబంధించినటువంటి వాళ్ళు చాలామంది ఎక్కువగా ఉంటారు అని అప్పుడు ఉన్నటువంటి మంత్రి గారు కొప్పులీశ్వర్ గారిని కోరి ఒక క్రిస్టియన్కి సంబంధించినటువంటి వ్యక్తికి త్రిమూర్తికి ఇవ్వడం, ఒంకూరు మదన్నకు కూడా ఇవ్వడం జరిగింది. ఆ విధంగా అనేక విధాలుగా సేవ చేశారు. అయితే ఈ యొక్క దళితులకు సేవ చేసేటువంటి ఎమ్మెల్యే గారు కానీ ఇక్కడ ఉన్నటువంటి దళిత నాయకులకు మరి ఇబ్బంది అవుతుంది అని విన్నవించినా కూడా స్పందించలేదని చెప్పి చెప్తా ఉన్నారు. ఇప్పటికైనా తప్పకుండా దీని మీద స్పందించండి. వారికి నష్టపరిహారం వచ్చేటువంటి విధంగా, ఇచ్చేటువంటి విధంగా ప్రతి ఒక్కరు కూడా, ఈ యొక్క సామాజిక కార్యకర్తలు ప్రతి ఒక్కరు కూడా సహకారం అందించాలి.
లైవ్ పెట్టు, లైవ్ లైవ్.
మీరు అనేక మందికి ఇండ్లు ఇస్తూ ఉన్నారు, ఇందిరమ్మ ఇండ్లు ఇస్తూ ఉన్నారు. ఇందిరమ్మ ఇల్లును మన బొంకూరు మదన్నకు మంజూరు చేయాలి. పోయిన వాళ్ళకి ఎవరికైతే ఇండ్లకు నష్టం జరుగుతున్నటువంటి వాళ్ళకందరికీ కూడా ఇందిరమ్మ ఇళ్ళ పేరిట ఇల్లు మంజూరు చేయండి, వాళ్ళకు సహాయం చేసిన వాళ్ళు అవుతారని ఈ సందర్భంగా నేను కోరడం జరుగుతూ ఉంది.